తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకమైన కేటగిరీల పెన్షన్ లబ్ధిదారులకు ఒక మళ్ళీ మంచి శుభవార్త తెలిపిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను విడుదల చేస్తున్నట్టుగా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మళ్ళీ చెల్లింపులు చేసే కిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను పంపిణీ చేయబోతుందని అయితే తెలుసుకోవచ్చు. ఇక మే నెల పెన్షన్లు ఈ జూన్ నెల చివరి వారం నుంచి విడుదల చేస్తారు కదా. ఇక ఆ పెన్షన్లను మనకి గత ఇంకొక రెండు మూడు రోజులలోనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ మే నెల పెన్షన్లు మొదటిగా ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు, ఇక గత నెల పోయిన నెలలో జమ కాని వారికి పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను ఎవరెవరికి ఎప్పుడు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. ఇక గత నెలలో జమ కాని వారి పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఈ నెలలో పంపిణీ చేస్తున్నప్పుడు పెన్షన్లు రెండు నెలల పెన్షన్లు జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇంకా అంతేకాకుండా చాలామంది ఎన్నో రోజుల నుంచి ఎప్పుడెప్పటి నుంచో ఈ కొత్త పెన్షన్ల కోసం కండ్లు కాయలు కాసేటట్టు పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక చాలామంది ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఇక ఈ కొత్త పెన్షన్లు సంబంధించిన మంచి శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవడైతే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, ఫిలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల గల వ్యాధి గల వారు ఎవరైతే ఉన్నారో ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్లు ఎవరికి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా క్లుప్తంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే ఉంచుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ పెన్షన్ల సందడి మొదలు కాబోతుంది. ఇక నెల చివరి ఆఖరిలోకి వచ్చేసాం కాబట్టి మళ్ళీ మే నెల పెన్షన్లు అనేది దాదాపు ఇక రెండు మూడు రోజులలో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయనున్నారు. ఇక జిల్లాలలో ఉన్నటువంటి వివిధ రకమైన ఊర్లలో సరైన తేదీలో ఉన్నటువంటి తేదీల మీదుగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారంట. ఇక మనకి ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు జమ చేసిన తర్వాత ఇక మిగతా జిల్లాలలో జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తారు. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా అయితే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ జూన్ నెల చివరి వారం నుంచి ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. మే నెల పెన్షన్లు అవి పాత పెన్షన్లు అయితే మీరు ఇక్కడ గమనించాలి. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్లు డబ్బులు మాత్రమే ఈ నెలలో జమ చేస్తున్నట్టుగా అప్డేటు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది అయితే అడుగు అడుగుతుండడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారన్న మీరు ఇక్కడ గమనించినట్లయితే, ఇక మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన సర్వే అనేది చేపట్టడం అయితే జరుగుతుందంట. అంటే ఎంతమంది కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా ఎంతమంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని ఇక మొత్తం పూర్తి లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత, జూలైలో లిస్టు పంపిణీ చేసిన తర్వాత ఆగస్టు నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సంబంధ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఉండండి. Thank you. జై హింద్.